బాలు ఒక చిన్న పిల్లాడు. అతను ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. బాలుకి బొమ్మలు గీయడం చాలా ఇష్టం. అతను కలల్లో రంగురంగుల బొమ్మలు చూసేవాడు. జంతువులు, పక్షులు అన్నీ అతని కలల్లో కనిపించేవి. ఆ కలల్లోని బొమ్మలను గీయాలని బాలుకి ఎంతో ఆశ. తన కలల్ని అందరితో పంచుకోవాలని అనుకునేవాడు. బాలు దగ్గర ఒక పెన్సిల్ ఉండేది. అది చాలా చిన్నదిగా ఉండేది. పెన్సిల్ పాతది, విరిగిపోయినది కూడా. దానితో సరిగ్గా గీతలు కూడా గీయలేము. బాలు ఆ పెన్సిల్ని పదును చేయడానికి ప్రయత్నించాడు. ఒక రాయి మీద రాసుకున్నాడు. పెన్సిల్ ఇంకా చిన్నది అయిపోయింది. కాని పదునుగా మాత్రం కాలేదు. బాలు బాధపడ్డాడు. తన కలల్లోని బొమ్మలను గీయాలని అతనికి ఎంతో కోరిక. ఒకరోజు బాలు స్కూల్కి వెళ్ళదాడు. టీచర్ వాళ్ళకి బొమ్మ గీసే పని ఇచ్చింది. మీ పెన్సిల్స్ తీయండి అని టీచర్ అన్నారు. ఈ రోజు మనం ఒక బొమ్మ గీయబోతున్నాం. బాలు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అప్పుడు అతనికి తన పాత పెన్సిల్ గుర్తుకు వచ్చింది. దాన్ని బయటకు తీశాడు. అది చాలా చిన్నదిగా ఉంది. టీచర్ బాలు పెన్సిల్ని చూసింది. బాలు అని అన్నారు, నీకు కొత్త పెన్సిల్ కావాలి, అది చాలా చిన్నదిగా ఉంది. బాలుకి సిగ్గుతో బుగ్గలు ఎర్రబడ్డాయి. కొత్త పెన్సిల్ కొనుక్కోవడానికి అతని దగ్గర డబ్బులు లేవు. నెమ్మదిగా ఇంటికి నడుచుకుంటూ వెళ్దాడు. బాలు బాధపడ్డాడు. రోడ్డు మీద ఒక చిన్న రాయిని తన్నాడు. కాని అప్పుడు బాలు ఆగిపోయాడు. ఆ రాయి వైపు చూశాడు. దానితో కూడా గీయవచ్చు. బాలూన్ వాడు ఆ రాయిని తీసుకుని తన సంచిలో పెట్టుకున్నాడు. తన కలల్ని అందరితో పంచుకోవడానికి ఏదో ఒక మార్గం కనుక్కుంటాను అనుకున్నాడు. బాలు చాలా దుచ్చ సంకల్పం గల్ బాలుడు.